రైతులకు సాగునీరు ఇచ్చే చిత్తశుద్ధి లేక నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తోందని బీఆర్ఎస్ నేత వినోద్ కుమార్ విమర్శించారు. ప్రాణహితలో పుష్కలంగా నీరు ఉన్నా మేడిగడ్డ నుంచి ఎత్తిపోయకుండా ప్రభుత్వం దాటవేసే ప్రయత్నం చేస్తోందని మండిపడ్డారు. ఎస్సారెస్పీ కింద నీరు ఇవ్వలేమని, యాసంగి పంట తక్కువ వేసుకోవాలని అధికారులు చెబుతున్నారని, ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమని ఆరోపించారు. ఎన్డీఎస్ఏ అనుమతి ఇస్తేనే నీటిని ఎత్తిపోయాలని చట్టంలో ఎక్కడా లేదని తెలిపారు.
మేడిగడ్డ ప్రాజెక్టు పైన సరైన నిర్ణయం ఎందుకు తీసుకుంటలేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని నేను ప్రశ్నించదలుచుకున్నా. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దగ్గర ఇది ఉన్నది కాబట్టి మేము ఏమి నిర్ణయం తీసుకోలేకపోతున్నామని చెప్తున్నారు. ఇది ఇది డ్యామ్ సేఫ్టీ యాక్ట్ ఇరవై ఇరవై ఒకటి లోపల పార్లమెంట్ పాస్ చేసింది. ఈ చట్టంలో ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళ పర్మిషన్ తీసుకునే రిపేర్ చేయాలని చెప్పి చట్టంలో ఎక్కడ లేదు. ఎందుకు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ పేరు చెప్పి దీన్ని ఆపుతున్నది? చివరి తడికి నీళ్ళు ఇవ్వాలంటేనే వెంటనే ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల గేట్లు వేయడానికి మీరు పర్మిషన్ అంటున్నారు. నా దృష్టిలో పర్మిషన్ కూడా అవసరం లేదు, చట్టం చెప్తుంది. Schedule one, schedule two, schedule త్రీలో ఎవరికి ఏం అధికారులు అని కూడా చెప్పారు. చట్టంలో యజమాని అని పెట్టాడు. యజమాని ఎవడు ఈ ఈ బ్యారేజీలకి? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆఖరికి వాళ్ళకున్న అధికారం ఏంటంటే సూచనలు చేయడమే. వాళ్ళ పర్మిషన్లు గిర్మిషన్లు ఏం అక్కర్లేదు.